ఇరవయో డివిజన్లో కోట్లాది రూపాయలతో నివాసితులకు అవసరమైన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసినట్లుగా దేవినేని అవినాష్ పేర్కొన్నారు. తనకు ఎలాంటి అధికార పదవులు లేకపోయినా సీఎం చొరవతో ఈ డివిజన్లో అటు అభివృద్ధి ఇటు సంక్షేమ పథకాలను అమలు చేసినట్లుగా ఆయన పేర్కొన్నారు. ఒక్కసారి మీరు నన్ను దీవించి అసెంబ్లీకి పంపండి, మరిన్ని సేవలు చేస్తానన్నారు.
ఇరవయో డివిజన్లో వైసీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. దేవినేని అవినాష్ మాట్లాడుతూ కరకట్ట నివాసితులను గద్దె రామ్మోహన్ రావు పట్టించుకోకపోయినా వారికి అవసరమైన అన్ని రకాల సేవలను చేసిన ఏకైక ప్రభుత్వం ఒక వైసీపీ మాత్రమే అన్నారు. ఓట్లు వేయించుకొని ముఖం చాటేసిన గద్దె రామ్మోహన్కు ఎన్నికల్లో ఓటర్లు తగురీతిలో బుద్ధి చెప్పాలని ఆయన పిలుపునిచ్చారు. పది సంవత్సరాలుగా పనిచేయని ప్రజాప్రతినిధులు ఇప్పుడు ప్రజా సంక్షేమ పథకాలను ఏ విధంగా అమలు చేస్తారు అనే విషయంపై ఓటర్లు ఆలోచన చేయాలన్నారు. ఈ ఎన్నికల్లో విజయవాడ ఎంపీ కేశినేని నానికి ఒక ఓటు, ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు రెండో ఓటు, మొత్తం కలిపి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేయవలసిందిగా అవినాష్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. కృష్ణలంక కరకట్ట నివాసితులను అందరినీ దేవినేని అవినాష్ స్వయంగా కలిసి ఈ ఎన్నికల్లో వైసీపీని గెలిపించాలని అభ్యర్థించారు. కరకట్ట నివాసితులకు అవినాష్కు అపూర్వ రీతిలో స్వాగతం పలికారు.
ఇరవై డివిజన్లో రాష్ట్ర కాపు కార్పొరేషన్ చైర్మన్ అరపా శశి గారి యొక్క ఆధ్వర్యంలో డివిజన్ అధ్యక్షులు వారు కానివ్వండి, మాజీ కార్పొరేటర్ రాష్ట్ర కార్యదర్శి వారు రవి గారు కానివ్వండి, జిల్లా వక్ఫ్ బోర్డు వైస్ చైర్మన్ భవానీ గారు కానివ్వండి, సురేష్ గారు కానివ్వండి, మహిళా నాయకులు కానివ్వండి, యువ నాయకులు కానివ్వండి, అదేవిధంగా సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు గారు ఈరోజు ఇరవై డివిజన్లో కరకట్ట ప్రాంతంలో తిరగటం జరిగింది. దాదాపుగా ఈ ప్రాంత వాసులు ఒక చిరకాల కోరిక రిటైనింగ్ వాల్ జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి అదే చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసిన నాయకుడు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ఉన్న ప్రజానీకం ఒకటే చెప్పుతున్నారు, రిటైనింగ్ వాల్ శంకుస్థాపన చేసిన రోజే ఈ నియోజకవర్గంలో గద్దె ఓటమి ఫిక్స్ అయింది. ప్రారంభోత్సవం చేసిన రోజు ఈ నియోజకవర్గంలో ముప్పై వేల మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తానని చెప్పని ఈరోజు ఇక్కడ ఉన్న స్థానిక ప్రజానీకం చెప్పుతున్నారు.